అమ్మ మమ్మల్ని vijayavadaని కాపాడు తల్లి, మీ ఆగ్రహానికి తగ్గించండి, మమ్మల్ని కాపాడు తల్లి అని అందరూ కూడా మరి ఆ దేవతను, ఆ అమ్మవారిని మొక్కుకుంటున్నటువంటి పరిస్థితి. అక్కడ అక్కడ durgamma అర్చకులు కూడా బయటికి వచ్చి krishnammaను అక్కడ ఆరాధిస్తూ krishnammaను వేడుకుంటున్నటువంటి పరిస్థితి. ప్రజలైతే ఎక్కడున్న వాళ్ళు అక్కడ ఆ krishnamma నీరు వరదలో కలిసి ఉంది కాబట్టి ఆ ఉన్న ఇంటి దగ్గరనే పసుపు కుంకుమలు చల్లి ఆమె ఆగ్రహాన్ని తగ్గించుకోమని పూజలు చేస్తున్నటువంటి పరిస్థితి. బెజవాడ మొత్తం కూడా, vijayavada మొత్తం కూడా అక్కడ ఉన్నటువంటి వరద ఉధృతి ఎక్కడైతుందో అక్కడ ప్రజలంతా కూడా ఆమెని చేతులెత్తి మొక్కుకుంటున్నారు. అన్నము, ఆహారము, మంచినీళ్ళ కంటే ముందు krishnammaని వేడుకోవడం ఇప్పుడు అక్కడ చాలా హాట్ టాపిక్ అయిపోయినటువంటి పరిస్థితి.